Medak జిల్లా మాసాయిపేట మండలం దళితవాడలో పెద్దగా 60 సంవత్సరాల నుంచి చేదోడు వాదోడుగా ఉంటూ న్యాయం చెప్పుకుంటూ జీవనం వెల్లదీస్తున్న పెద్దాయన అకస్మాత్తుగా ఇంటి గడప దాటుతుండగా కింద పడిపోవడంతో చేయి విరిగింది. కాగా అతన్ని వెంటనే వారి కుమారులు, అతని భార్య హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా పెద్దాయన భార్య మాట్లాడుతూ హాస్పిటల్లో పేరుకే ఫ్రీ అని బయట చెప్తారని, నిజానికి ఏ హాస్పిటల్లో ఫ్రీ చేయరని ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నో పనులు చేయించుకుని ఓట్లు వేయించుకుని కాలం వెల్లదీశారని, రాజకీయ నాయకులు ఇప్పుడు ఒక్కరు కూడా రావడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
మనం
50,000 రూపాయలు ఇచ్చినా కానీ నమ్మకం ఇయ్యరు అన్నారా?
చెయ్యం, నమ్మకం ఇయ్యం, ఇయ్యరు.
ఏడా అన్నారు?
లస్మక్కపల్లెలో
లస్మక్కపల్లి అందరూ మంచిగా చూస్తారని అంటారుగా పబ్లిక్.
మా కొడుకులు నలుగురు నేనంటే మా సూరారం కొడుకు చదివినోడే, నేను కూడా పోయినా.
నువ్వు చూసినావు కదమ్మా, నీకెట్లా అనిపించింది?
నాకెట్లా అనిపించిందంటే ఆ కొడుకులు అయినా మాట్లాడుకుంటారు, డాక్టర్ మంచిగా చెయ్యుండ్రు అని చెప్పారు. ఆపరేషన్ చేస్తారా రాడేస్తారా చెయ్యుర్రు అంటే జీవి పోతుండొచ్చు కూడా మాకు నమ్మకం ఇయ్యమని వాళ్ళు. మరి చేయికి దెబ్బ తాకింది, ఇరిగిందైనా కట్టు కట్టుకోవచ్చు. ఈడ లస్మక్కపల్లెల నేను అంత గమనించలే. మనిషి మంచిగా అయితే చేస్తాడట, మంచిగా తిని చేసి తిన్న తుణుకలు బిర్యానీ చికెన్ మటన్ ఇట్లయితే చేస్తాడట. అటు పీసు తీసుకున్నాక ఇట్లా మాట్లాడు ఏమంటాము. కానీ మా కొడుకు చెప్పిండు సూరారపైన చెప్తే మేము పోయినాం. ఆడికి పోతే అన్ని పైసలే. ఆఖరికి మా కొడుకులు గిట్ల కోపానికి వస్తే ఆడ అన్నారట, మెడికల్ షాప్ అయినా చూడయ్యా అదంతా ఇక ఈ మెడికల్ షాపుని బతుకుడు నడుపుడు ఉంది, వేస్ట్గా వస్తారు వీడికి. ఒక ముసలైన 40,000 అయినాయట. ముసలోడు వచ్చి 15 దినాలు అయినట్టు 40,000 అయినాయట వాళ్ళ ముసలా. ఏం చేయాలి బిడ్డ, నేను మంది మాటలు పట్టుకొని వచ్చిన 40,000 అయినాయి అంటుండు. పైసలు లేని అయితే చచ్చా సావాలే కదా ఇక. కున్నామైతే ఆపరేషన్ అయినా చెయ్యరా, తెల్లారితే 30,000 అయితే, 30,000 అయితే ఎనబట్టి ఆపరేషన్ చెయ్యమనబట్టి గొంతు వేస్తే గొంతు పోతుండొచ్చు, జీవి పోతుండొచ్చు, రాడేసిన పోతుండొచ్చు, ఏది చేసినా అన్నీ చేస్తాం కానీ జీవి పోతుండొచ్చు, గ్యారంటీ లేదు.
మెయింటెనెన్స్ లేదు, మెయింటెనెన్స్ లేదు ఆడ.
లస్మక్కపల్లి ఆడ అన్ని ఫీజులు కట్టే వరకు ఆడ పిచ్చలు కసురాలు పోతున్నాయి. 30,000 అనగానే ఆయన తీరు మాట్లాడుకుంటున్నారు. ఒకతను ముసలాయన విడిచిపెట్టిపోయినా చెప్పాలని లోపలికి పోయినాయి. నాయన విడిచిపెట్టి వచ్చిన పెద్ద బిడ్డ ఏ నేను ఉండ ఒక్కడు ఎటా అవుతుంది ముఖమని ఆయన గిట్ల కూసురు పోయినా. పోయే వరకు అమెరికా వచ్చి తల్లి దగ్గర కూర్చుని, అవ్వ నేనన్నా ఈ తెల్లారితే గిన్నె అయితే ఎటా నీళ్ళు మాట్లాడుతారు, రద్దు బిడ్డ పోదాంపా, మనం ఆయనే చూపించుకుందాంపా, ఊళ్ళోనే డాక్టర్తో చూపించుకుందాం, తూపరానికన్నా కొంట పోదాం. తూపరానికి మళ్ళీ కొంట పోయినా మడికెళ్ళి వచ్చినాక కూడా ఆ తూపరాని వాళ్ళు కూడా మళ్ళీ తోలిచ్చారు. అను కళ్యాణ్ చికెన్ మటన్ అంతా పెట్టి వయసుని చేసుకొచ్చి రాడేస్తారు బట్టి వాడు పీసు కట్టుకున్నాక ఇట్లా మాట్లాడు, మనం పీసు ఇమ్మంటాం అయ్యా తీసుకొని వచ్చిన రాత్రి వెళ్ళిపోవచ్చు. నిలవని దినాలి.
నెల మీద.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.